భారత జనతా పార్టీ ఆధ్వర్యంలో నవంబర్ రెండవ తేదీ నుంచి చేపట్టనున్న సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆ పార్టీ నాయకులు కోరారు. నియోజకవర్గ వ్యాప్తంగా నూతన సభ్యత నమోదు విస్తృతంగా జరగనున్నట్లు తెలిపారు.
స్థానిక బురిపాలెం రోడ్డులోని బీజేపీ పట్టణ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం నిర్వహించిన సమావేశంలో ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సెప్టెంబర్ రెండవ తేదీ నుండి భారతీయ జనతా పార్టీ నూతన సభ్యత్వ నమోదు కార్యక్రమం తెనాలిలో ప్రారంభిస్తున్నట్లు నాయకులు తెలియజేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో పార్టీ మరింత బలోపేతం దిశగా నూతన సభ్యత్వ నమోదు దోహదపడుతుందని అన్నారు. tenali నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరూ పనిచేయాలని పదివేల సభ్యత్వ నమోదుగా టార్గెట్గా సూచించారు. అదేవిధంగా double eight double zero double zero two zero two four నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే సభ్యత్వం నమోదవుతుందని అన్నారు. మాన్యువల్గా కూడా సభ్యత్వం చేసుకోవచ్చని తెలియజేశారు. సమావేశంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు అడప సంపత్రాయుడు, tenali పట్టణ సభ్యత్వ ప్రముఖ ఇన్ఛార్జ్ అమ్మయ్య చౌదరి, మంగళగిరి నియోజకవర్గ సభ్యత్వ ప్రముఖ ఇన్ఛార్జ్ సిహెచ్ విజయభాస్కర్ రెడ్డి, కట్టారి వాసుదేవనాయుడు, టి అనంతాచార్యులు, దారా సాయిగుప్తా, బొమ్మదేవర లక్ష్మీదుర్గ, మల్లవరపు రాజు, కనకదుర్గ, శిఖా రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒక రాజకీయ పార్టీకి అత్యధికమైన సభ్యత్వం ఉన్న కా పార్టీ ఏదైనా ఉందంటే అదే భారతీయ జనతా పార్టీ. అది కూడా అప్పుడు మన అమిత్ షా గారి యొక్క సారథ్యంలో మనం సంపాదించుకున్నాం. ఆ కొనసాగింపు ఇప్పుడు కొనసాగుతుంది. మళ్ళా ఈ సంవత్సరం అంటే ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా నూతన సభ్యుల్ని మనం ఏర్పరచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి యువతకి, రైతులకి, మహిళలకి, ఏ వర్గాన్ని చూసినా కూడా మనల్ని సం మన పక్కన సంపూర్ణమైన మద్దతు ఉంది. కాబట్టి ఈ రోజున కూడా మనం సభ్యత్వాన్ని బాగా చేయగలం నమ్మకం ఉంది.
భారతీయ జనతా పార్టీ సభ్యులుగా అంటే ఇది ఒక పెద్ద లక్ష్యమే కావచ్చు. ఈ లక్ష్యాన్ని సేవించాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ఒక అసిధారా వ్రతమే. కాబట్టేసి ఇంత క్రితమే చెప్పారు, ప్రతి ఒక్క నియోజక ప్రతి ఒక్క మండలానికి త్రీ మెన్ కమిటీ అని వేశారు. ఈ త్రీ మెన్ కమిటీ ఇక్కడ కూడా ఉంది మనకు. శిఖా రవీంద్ర, అలాగే గుప్తా, అలాగే వెంకటేశ్వరరావు, ఇలా ముగ్గురు ఉన్నారు ఇక్కడ. అలా ప్రతి మండలానికి వేశారు. వీళ్ళు చాలా యాక్టివ్గా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే మనం ముందరికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ ముగ్గురే కాదు, అందరం చేయాల్సి.